ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా india vs newziland మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించి ఛాంపియన్స్ ట్రోఫీని సొంతం చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా జట్టు ఆరు వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించి విజయాన్ని సాధించింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన బంగ్లాదేశ్ కెప్టెన్ షాంటో. ఛాంపియన్స్ ట్రోఫీని సొంతం చేసుకున్నందుకు టీమిండియా ఆటగాళ్లకు శుభాకాంక్షలు తెలిపాడు బంగ్లాదేశ్ కెప్టెన్. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా బ్యాటింగ్ పరంగా అయితే చాలా అద్భుతంగా ఆడుతుందని అన్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా లాంటి చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారని బంగ్లాదేశ్ కెప్టెన్ అన్నాడు.